JAIBHARAT MOVEMENT వీక్షకులకు స్వాగతం. ఈరోజు మన ముందు జైహో జాతీయ అధ్యక్షులు, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి మరియు అన్నమయ్య గృహ సాధన సమితి జాతీయ అధ్యక్షులు శ్రీ విజయశంకర స్వామీజీ గారు మన ముందున్నారు. నమస్కారం స్వామి.
గోవిందం.
ఇప్పుడు మనకు దైవ స్వరూపుడైన కాశీనాయన ఆశ్రమం దగ్గర అసలు ఏం జరుగుతుంది? మొదట మీరు ఈ నెల పదకొండవ తేదీన ఒకసారి వెళ్ళారు అక్కడికి. అసలు అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏంటి విషయం?
ఓం నమో వెంకటేశాయ. జయ అన్నమయ్య కాసిరెడ్డి నాయన స్వామికి జై. మేము మార్చి పదకొండవ తారీఖు కాసిరెడ్డి నాయన స్వామి ఆశ్రమాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ జరుగుతున్న పరిస్థితులు బట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి భక్తులు సమాచారం తెలుసుకొని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి చూస్తూనే రాత్రి ఒంటి గంటకి వెళ్ళాం మేము, పది రాత్రి. కట్టడాలన్నీ కూలిపోయి ఉన్నాయి. తెల్లవారుతూనే నేను ఆరు గంటలకు ఒక పూజారి దగ్గరికి వెళ్ళాను. ఆ పూజారి దగ్గరికి వెళ్ళి ఏంటి నోటీసులు ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చాయని చూశాను. అక్కడ అటవీ శాఖ చట్టం వచ్చింది. అక్కడ మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి పంతొమ్మిది రకాల భవనాలన్నీ కూడా జప్తు చేయబడ్డాయి. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి పదమూడు హెక్టార్లు ఉన్న భవనాలన్నీ కూడా జప్తు చేయబడ్డాయి. వాళ్ళకు నోటీసులు వచ్చాయి, పదిహేను రోజుల్లోపు మీరు మాకు వివరణ ఇవ్వండి, లేకుంటే కూల్చేస్తామని. అంటే స్థలం వాళ్ళది కాదనేటువంటిది అటవీ శాఖ జప్తు చేయబడ్డది. ఇదంతా చూసి నేను దిగ్భ్రాంతి చెందాను. అక్కడికి అన్నమయ్య కళాక్షేత్రం జయభారత్ కార్యకర్తలంతా రావడం, అందరం కలిసి తర్వాత అక్కడ ఉన్నటువంటి భవనాలన్నీ కూడా వెళ్ళి చూసాం. ప్రతి భవనం దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్కడ తలపాగా తలనీలాలు తీసేటువంటి భవనం, వేరే దాత కట్టించినటువంటి ఒక గృహం, అక్కడ గోశాలలో ఒక గోశాలలో ఉండేటువంటి ఒక గృహం, వంటశాల గృహం, ఆఖరికి మహిళలు ఉండే బాత్రూమ్, టాయిలెట్ గృహాలు, ఇవన్నీ కూడా మీడియాకు తెలియజేశాం. ప్రతి విషయం కూడా ఇదిగో ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది, ఇప్పటికీ ఎనిమిది భవనాలు కూల్చేశారు, ఇంకో పదకొండు భవనాలు కూడా కూల్చేస్తారు. తర్వాత కాసిరెడ్డి అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది ప్రముఖులు నాకు చెప్పడం ఏంటంటే, తర్వాత కాసిరెడ్డి నాయన యొక్క విగ్రహాన్ని అక్కడ ఉన్న లక్ష్మీనరసింహస్వామి గుడిని కూడా కూల్చేస్తారని చెప్పారు. ఇదంతా మేము అక్కడ ఉన్నటువంటి విషయాన్ని తెలియచేసి చాలా ఘోరమైనటువంటి అన్యాయం జరుగుతుంది, ఇది ఇదో కుట్రపూరితంగా జరుగుతుంది అనేది అనిపించి అక్కడే మార్చి పదిహేడో తారీఖు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తామని అక్కడ మేము అక్కడ పిలుపు ఇవ్వడం అనేటువంటి జరిగింది.
అక్కడ పిలిపిస్తూనే పెద్ద ఎత్తున అది మీడియాలో చర్చ జరిగింది. అదంతా కూడా వెనక జైభారత్ కార్యకర్తలంతా ఉండడం, అందరం సమిష్టిగా వెళ్ళడం, వందలాది మందిని ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా సమాజానికి మొత్తం తెలియజేశాం సోషల్ మీడియా ద్వారా. గవర్నమెంట్కి అది తెలియడం, మరుసటి రోజే లోకేష్ బాబు గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం, అది తిరిగి మేము క్షమాపణ కోరుతున్నాం, ఆ భవనాలు తిరిగి పునర్నిర్మిస్తాం, ఇవంతా కూడా తర్వాత జరిగే ప్రాసెస్ అంతా కూడా జరిగింది. అయితే మాకు ఇక్కడ ప్రధానంగా కదిలించినటువంటి విషయం ఏంటంటే, ఏదైతే అక్కడే మేము చెప్పేమో కూడా అటవీ శాఖ చట్టం, మన అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు ఈ దేశంలో ఇప్పటి వరకు అటువంటి హిందూ ఎవరూ లేరు, అందరికంటే పెద్ద హిందూ పవన్ కళ్యాణ్ అని ప్రకటించుకున్నాడు. తిరుపతిలో చెప్పాడు ఆయన, అనపాలజిక్ సనాతన హిందూ, అనపాలజిటిక్ సనాతన హిందూ అని తిరుపతిలో చెయ్యెత్తి నేను హిందూ ధర్మానికి అన్యాయం జరిగితే సహించను అని, మనము హిందూ ధర్మానికి అన్యాయం జరిగితే సహించాలనా, అటువంటి వాళ్ళు హిందువులేనా, నేను పరమతాలను గౌరవిస్తాను, కానీ హిందూ ధర్మానికి అన్యాయం జరిగితే నేను దానికోసం ఎంతవరకైనా పోరాడతానని అటవీ శాఖ మంత్రి అయినటువంటి డిప్యూటీ సీఎం గారు తిరుపతిలో ప్రకటించాడు. మరి ఏ అటవీ శాఖ మంత్రి అయితే హిందూ ధర్మానికి అన్యాయానికి సహించను అన్నాడో ఆ అటవీ శాఖ మంత్రే ఆ అటవీ శాఖ మంత్రి ఆధీనం లేక అదంతా వచ్చేస్తుంది, ఆయన అనుమతులు లేనిదైతే కూల్చేయడు కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క శాఖలోనే ఆయన అనుమతులతోనే అన్నీ కూల్చివేయడం జరిగింది. అంటే ఏదైతే చెప్పాడు ఆయన నేను కూల్చివేసి సహించనని, ఆయనే మొత్తం అంతా కూల్చివేయడానికి ప్రధానమైనటువంటి బాధ్యుడు అయ్యాడు పవన్ కళ్యాణ్. అంత కూల్చివేసినా అంత చర్చ జరుగుతున్నా కానీ దాని మీద అసలు పవన్ కళ్యాణ్ నుంచి ఎటువంటి స్పందన కూడా లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అక్కడే, తిరుమల కొండపైన లడ్డు అపవిత్రం అయిపోయింది, నేను ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవడానికి అక్కడికి వస్తున్నానని. సరే, లడ్డు అయింది అనేది ఇప్పటికి కూడా దాని ఆధారాలతో సహా తెలియలేదు. మరి ఒక కాశీనైన ఆరు వందల ఆశ్రమాలు ఉన్నాయి, నేను రెండు వందలే అనుకున్నాం, కానీ ఆరు వందల ఆశ్రమాలు ఉన్నాయనే తెలిసింది. మరి పవన్ కళ్యాణ్ గారు అది తీసేసి ఒక క్షమాపణ కానీ అక్కడికి వచ్చి ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాలి కదా. కనుక అసలు అటవీ శాఖ మంత్రి గారు ఎందుకు రాలేదు, దీని వెనక కారణాలు కనుక ఆలోచిస్తే ఏదైతే చెప్పాడో మొత్తం అంతా కూడా హిందూ ధర్మం దాడి అయిపోతున్నా అక్కడున్న భక్తులు కూడా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారికి హిందూ మతాన్ని రాజకీయాలకు ఎట్టవాడుకోవాలనే ఉద్దేశం ఉంది తప్ప అతను ఎమోషనల్ మాటల పులి, మాటల ద్వారా రెచ్చగొడుతూ హిందూ ధర్మానికి ఇక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ మాట్లాడకుండా ఓరి గుళ్ళు గుళ్ళు తిరుగుతూ పైకి వెళ్తున్నారు అనేటువంటిది వచ్చింది. కనుక ఇది పవన్ కళ్యాణ్ శాఖలు ఎట్లా జరగారు అనేటిది ఇబ్బంది అనేటువంటిది ఇప్పింది. రెండో విషయం అక్కడ కలిగినటువంటి సందేహం ఏంటంటే, మన నరేంద్ర మోడీ గారు హిందూ సంస్కృతి, హిందూ వైభవం గొప్ప విషయాలని చెప్తున్నారు.
కేంద్రంలో బీజేపీ వస్తూనే ఆ ప్రతినిధులే హిందూ సంస్థలని ఏమని చెప్పుకుంటున్నారో వాళ్ళు ఏం చెప్పారంటే, భారతదేశంలో మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత ఉన్నటువంటిది వచ్చినటువంటి వందేళ్లలో మొట్టమొదటిసారి హిందూ రాజ్యం భారతదేశంలో వచ్చింది, బ్రిటన్ పత్రిక రాసిందని వీళ్ళు చాలా గొప్పలు చెప్పుకున్నారు. మరి అంత గొప్ప హిందూ హిందూ రాజ్యం, హిందూ ప్రభుత్వం వచ్చిందని మీరు చెప్పుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంలో భూపేంద్ర యాదవ్ గారు మరి అది కూల్చివేయి వీళ్ళ అటు కేంద్ర అటవీ శాఖ మంత్రి, దానికి మొత్తం అంతా రాష్ట్రం చేతుల్లో అది ఏమీ కూడా లేదు, మొత్తం అంతా కూడా కేంద్రం చేతుల్లో అనేది ఉంది. అసలు కూల్చివేస్తే వీళ్ళు ఎందుకు స్పందించలేదనేది అర్థం కాని విషయం. వాళ్ళు కేంద్రం భూపేంద్ర యాదవ్ దగ్గరికి ఇట్లా వెళ్తే వాళ్ళు అసలు వీళ్ళను మనుషులను చూసినట్టు కూడా చూడలేదు, గేట్ లోపలికి కూడా రానిలేదు. కనుక ఏదైతే హిందూ ప్రభుత్వం అని వీళ్ళు చెప్పుకుంటున్నారో వీళ్ళు ఎందుకు పట్టించుకోలేదనేటువంటి విషయం కూడా ఒక సంశయంగా మిగిలిపోయింది. మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు మొత్తం ప్రపంచం అంతా తిరుగుతున్నాడు, మంచిదే, ప్రపంచం గురించి తెలియజేయాలా, ప్రపంచవ్యాప్తంగా హిందూ మతం గొప్పతనాన్ని తెలియచేస్తున్నాడు, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఖ్యాతి మారుమోగుతుందన్నాడు. మరి ప్రపంచం అంతా తిరిగేది మంచిదే, కానీ భారతదేశంలో ఒక ఆరు వందల ఆశ్రమాలు నిర్మాణం ఒక ఒక వ్యక్తి పేరుతో, అటువంటి మహనీయుని సందర్శించుకోవాలా వద్దా? అసలు కాసిరెడ్డి నాయన ఏంటంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన హెలికాప్టర్ వేసుకొని ఆయన దగ్గరికి వస్తే ఒక చెట్టు కింద ఒక మూలలో కూర్చొని ఆయన వైపు కూడా చూడలేదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారే వచ్చి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అంత పరిత్యాగి కాశీనాయన గారు. కనుక ఏదైతే హిందూ ధర్మాన్ని కాపాడుతామన్నటువంటి అటవీ శాఖ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కాసిరెడ్డి నాయన పైన ఎందుకు వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారనేది హిందువులలో నాలో నాలోనే కాకుండా కొన్ని కోట్లాది మంది హిందువులలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ప్రశ్నగా మిగిలిపోయింది. అందరిలో ఇప్పుడు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే వీళ్లకు నిజంగా హిందూ ధర్మం పట్ల చిత్తశుద్ధి లేదు, భారతదేశంలో కాసిరెడ్డి నాయన లాంటి మహానుభావుడు లేడు, ఇంత ఎవరొచ్చినా భోజనం పెట్టడం, దర్శనము, ఉండి లేదు, డబ్బులు లేవు, ఏమి కూడా లేవు, ఎవరొచ్చే ఎవరైనా ఎన్ని రోజులైనా ఉండొచ్చు, పడుకోవడానికి వసతి, అసలు హిందూ ధర్మానికి ఒక నిదర్శనంగా అది ఉంది. కనుక ఇప్పుడు హిందూ ధర్మాన్ని మేము కాపాడుతూ ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళ ప్రభుత్వంతోనే వాళ్ళతోనే వాళ్ళే కూల్చేసి ఏ మాత్రమే కానీ పట్టించుకోకుండా ఉండడం అనేటువంటిది దారుణమైనటువంటి విషయం. కనుక ఇవన్నీ గ్రహించి ఇంకా ఆలస్యం చేస్తే కుదరదని మేము మార్చి పదిహేడుకు నిరసన కార్యక్రమానికి పిలువ ఇవ్వడం అనేటువంటిది మనం ముందుకెళ్ళాలనేటువంటిది అక్కడ కార్యాచరణ చేసుకొని అనుకోవడం అనేటువంటిది అందరం కలిసి జయభారత్ రమణమూర్తి గారితో చర్చించి అందరం కూడా కలిసి పదహేడో పదిహేడో తారీఖు ఖచ్చితంగా అక్కడ దీక్ష చేయాలని అక్కడే అక్కడ అక్కడే సమక్షంలో నిర్ణయించుకోవడం జరిగింది.
మీరు పదిహేడో తారీఖున అక్కడ నిరసన కార్యక్రమం చేపట్టారు. అసలు ఆ కార్యక్రమం ఎలా జరిగింది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన మీకు మీకు లభించింది అక్కడ?
పదిహేడో తారీఖు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పిలుపు రావాలని ఇస్తూనే వందలాది మంది స్వచ్ఛందంగా అందరూ అక్కడికి రావడం అనేటువంటిది జరిగింది.
అక్కడ ఫస్ట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచే కదా కూల్చివేసింది. కాబట్టి ప్రాయశ్చిత్త దీక్షని ఓం శ్రీ కాసిరెడ్డి నాయన మహా అని నూట ఎనిమిది సార్లు జపం చేయించాం. జపం చేయించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ మాట్లాడుతుంటే అప్పుడే కాసిరెడ్డి నాయశ్రమ ట్రస్ట్ సభ్యుడు ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేశారు, మాకు సమాచారం వచ్చింది. అక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం సంబంధించి జ్యోతి క్షేత్రంలో జరుగుతున్న పనులు నిలిపివేశారు, వాహనాలన్నీ కూడా వెనక్కి పంపించేశారని ఫోన్ చేశారు. అంటూనే మాకు చాలా ఏంటి ఇట్లా జరుగుతుంది అనేటువంటిది. వెంటనే అందరం కలిసి జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఈ విధంగా అక్కడ పనులు నిలిపివేశారని. వెంటనే ఆయన డిఎఫ్కు ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడుతానే మళ్ళీ అవి వాహనాలు లోపలికి తెచ్చి పనులు ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. మరి లోకేష్ బాబు అసెంబ్లీలో చర్చ జరిగింది, ఉన్నటువంటి పనులు మరి రాష్ట్రం చేతుల్లో ఉంటే ఎందుకు పనులు బయటికి నెట్టివేశారు, మళ్ళీ జరుగుతుంది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మళ్ళీ ఏ క్షణమైనా కానీ పనులు ఆగిపోవచ్చు అనేటువంటి విషయం అక్కడ భక్తులంతా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. అక్కడే ఉండడం వల్ల పనులు అనేటువంటి ప్రారంభమైనాయి. అక్కడ ఉన్నటువంటి ప్రముఖ స్వామీజీలు, అక్కడ ఉన్నటువంటి గురువులందరూ కూడా పాల్గొన్నారు. అందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. అందరి యొక్క బాధ ఏంటంటే ఈ ప్రభుత్వం హిందూ ప్రభుత్వం హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చింది కదా, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనపాలజిటిక్ హిందూ అని ప్రకటించుకున్నాడు కదా, ప్రాయశ్చిత్త దీక్ష చేయాలనుకున్నాడు కదా, క్షమాపణ చెప్పాలన్నాడు కదా, అందరికీ అందరికీ హితబోధ చేశాడు కదా, క్షమాపణ చెప్పలేదు. మరి అనపాలజిటిక్ హిందూ అని చెప్పుకున్నాడు, ప్రాయశ్చిత్తం లేదు, ఇక్కడికి రాలేదు, ఆయన్నే కూల్చేశాడు, తలలు పట్టుకొని ఉన్నారు, ఏం జరుగుతుంది అనేది, ఎవడైతే ధర్మాన్ని కాపాడతాడు అనేది. అదే కేంద్ర ప్రభుత్వం హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తా అంటుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు రామతీర్థానికి వెళ్ళి అక్కడ రాముడి తల నరికేస్తే జై శ్రీరామ్ అని అక్కడ నినాదం ఇచ్చి మనకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి వెలుగెత్తి చాటాడు. మరి ఇక్కడ జరిగితే చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద ఒక ప్రకటన ఇచ్చి అక్కడ సందర్శించుకొని వెళ్ళాలి కదా అనేటువంటిది. ఏంటి ఇంత గొప్ప మహానుభావుడికి ఇంత అవమానం అనేటువంటిది. ప్రధానంగా అది ఒక ల్యాండ్కు సంబంధించిందో ఒక గుడికి సంబంధించిందో కాదు, ఒక స్వాభిమానానికి సంబంధించినటువంటి సమస్యగా భక్తులందరూ భావించారు. ఇంత మహనీయుడి యొక్క గుళ్ళు కూల్చేయడం అది వీళ్ళకు ఏమాత్రం కూడా ఒక వీళ్ళకి ఏ గౌరవం లేదు, ఈయనంటే విలువ లేదు అనేటువంటిది ఒక స్వాభిమానము. చాలా కోపంగా భక్తులు ఉన్నారు. ఈరోజు కట్టిస్తున్నారు, కట్టిస్తామంటున్నారు, కానీ భక్తుల ఆగ్రహాలు వచ్చింది, మా ప్రభుత్వాలకు ఇబ్బంది వచ్చింది అన్న ద్వారా కేంద్ర ప్రభుత్వం కావచ్చు వీళ్ళందరూ కానీ స్పందించారు. కానీ భక్తుల్లో కనుక బయటికి రాకపోతే వీళ్ళందరూ చేసిండేవాళ్ళు కదా. కాబట్టి వీళ్ళు ప్రజల యొక్క స్వాభిమానాన్ని, అక్కడ ఉన్నటువంటి గౌరవాన్ని దెబ్బతీశారనేది ఉంది. కాబట్టి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కోరింది ఏంటంటే, లోకేష్ బాబు కట్టడాలు కట్టిస్తామంటున్నాడు, కట్టడాలు నువ్వు కట్టించేదేముంది, ఎవరైనా వచ్చి కట్టడాలు కట్టిస్తారు, ఉన్న కట్టడాలే కదా. కాబట్టి ప్రధానంగా కావాల్సింది ఇక్కడ ఏంటంటే అక్కడ పదమూడు హెక్టార్లలో ఆ భవనాలన్నీ నిర్మాణమై ఉండేవి. మళ్ళీ నువ్వు కట్టడాలు కలిసి ఇంకో ఇంకో ప్రభుత్వం వచ్చి కూల్చదనేది గ్యారంటీ ఉంది. కనుక అక్కడ ఏదైతే అటవీ శాఖ చట్టం ఉందో కాసిరెడ్డి నాయన ఆశ్రమ ట్రస్టుకు దీని బాధ్యత పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రూల్స్ ఇవ్వాల్సినటువంటిది కేంద్ర ప్రభుత్వం. మన అనపాలజిటిక్ హిందూ పవన్ కల్యాణ్ కొట్లాడి ఆ చట్టం చేసి వీళ్ళకి అప్పజెప్పాలి ట్రస్టుకు పదమూడు హెక్టార్లు దేవాదాయ శాఖ కాకుండా కాసిరెడ్డి నాయన ఆశ్రమం ట్రస్ట్ ఏర్పా ట్రస్ట్ ఆల్రెడీ ఉన్నది. ఆ ట్రస్టుకు చట్టం చేసి వీళ్ళకు భూమి శాశ్వతంగా ఇచ్చేస్తే అక్కడికి సమస్య పరిష్కారం అయినట్టు. దాని మీద వాళ్ళు స్పష్టంగా ప్రకటన చేయలేదే. ఐదు ఎకరాలు ఇస్తామంటున్నారు. మాకు మేము భిక్షం ఎత్తుకోవాలన్నా? అసలు అడగడం ఏందయ్యా, కేంద్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చి మీకు ఎంత స్థలం అడిగేది కాదు, మీకు ఇంత స్థలం ఉంది, ఇంత విస్తీర్ణం తీసుకోండి, ఇది హిందూ ధర్మానికి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం చెప్పాలా. ఆ విధంగా భక్తులు చాలా ఆగ్రహావేశాలంతా కూడా వ్యక్తం చేశారు. అక్కడ పదిహేడో తారీఖు ప్రధానంగా అందరూ కూడా చెప్పింది ఏంటంటే దీని పట్ల మేము చాలా ఎంతవరకైనా మేము తెగిస్తాం తెగిస్తామని అన్నారు వాళ్ళు. ప్రాణాంతకమైన పోరాటం కూడా మేము ఎంతో ఈ పోరాటంలో మేము వెనకం చేసేటువంటిది లేదు, ఇది మా స్వాభిమానానికి మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి సమస్య అని అక్కడ కలెక్టర్కి వెళ్ళి మెమోరాండం ఇవ్వడం. ఆ కలెక్టర్ ప్రధానంగా అక్కడ కోరినటువంటివి ఫస్ట్ విషయం ఏంటంటే ఈ భూమి పదమూడు హెక్టార్లు అనేటువంటిది ఏదో పై పైన కూడా చట్టం చేయాలి, కూల్చిన కట్టడాలు తిరిగి పునర్నిర్మాణం చేయాలి, వీళ్ళంతా కూడా క్షమాపణ చెప్పాలి, కాసిరెడ్డి నాయన సంబంధించినటువంటి విద్యా విద్యా విధానం అక్కడ ప్రవేశపెట్టాలి అనేటువంటి విషయాలను కూడా కలెక్టర్ చేసి మీడియా సమక్షంలో మేము అక్కడ పదిహేడో తారీఖు ఇది కనుక మీరు తిరిగి పునర్నిర్మాణం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అక్కడే మేము దాని సమక్షంలోనే ప్రకటించడం అనేటువంటిది జరిగింది.
మీరు నిరసన కార్యక్రమం చేపట్టేటప్పుడు అక్కడ ప్రభుత్వ తరపున వచ్చే అధికారులు ఏమైనా మిమ్మల్ని కలవడం ఏమైనా జరిగిందా?
వాళ్ళు అక్కడికి ఆ అధికారులు వచ్చి కలెక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్తే మేము ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్కు నివేదించడం అనేటువంటిది జరిగింది, జాయింట్ జాయింట్ కలెక్టర్కు.
ఇప్పుడు అన్నమయ్య కళాక్షేత్రం Hindus for plurality and equality తరపున కొన్ని డిమాండ్లను మీరు ప్రభుత్వానికి ప్రతిపాదించారు. వాటి పట్ల ప్రభుత్వ స్పందన ఎలా ఉంది?
ప్రభుత్వం సొంతని అందరం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం లోకేష్ గారి స్టేట్మెంటు క్షమాపణ చెప్పారు. ప్రభుత్వం అంటే ప్రధానంగా మాట్లాడాల్సింది అటవీ శాఖ మంత్రి, ఆయన ఏం మాట్లాడడం లేదు కదా. లోకేష్ గారు మాట్లాడుతున్నారు, అటవీ శాఖతో ఆయనకి ఏం సంబంధం? ఆయన చెప్పిన తర్వాత కూడా ఆ ప్రభుత్వం సొంతన ఎట్లుందో మరుసటి రోజు తెలిసింది కదా, వాహనాలన్నీ కూడా నిలిపి వెళ్ళగొట్టారనేది. అక్కడ ఉన్న పరిస్థితి ఏముంది? ప్రభుత్వం ఏ క్షణంలో ఎవరు వచ్చి పని ఆపేస్తారో ఏ గ్యారంటీ లేని పరిస్థితి అక్కడ ఉంది.
స్వామి, మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భవిష్యత్ కార్యాచరణ మేము ఏవైతే అక్కడ విన్నపాలు జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చామో అవి నెరవేరిస్తే, నెరవేర్చకపోతే త్వరలో దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం అనేటువంటిది ఉంటుంది. ఏదైతే లా దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉన్నటువంటి కాశీనాయన భక్తులు ఇప్పటికే సమాచారం వెళ్ళిపోయింది. దీన్ని గ్రామ స్థాయికి సమాచారం నిర్వహించి పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం అనేటువంటిది జరుగుతుంది. గ్రామ గ్రామానికి వెళ్ళి ఇది తీసుకుని వెళ్ళి భక్తులందరూ లక్షలాది మంది మనం అక్కడికి కాశీనాయన క్షేత్రానికి వెళ్ళి నిరసన తెలియచ్చు. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, కేంద్రంలో ఢిల్లీకి కూడా వెళ్ళి నిరసన చేసి భారతదేశంలో పెద్ద ఎత్తున ఉద్యమం అనేటువంటిది జరుగుతుంది. కనుక దీనికి ఇంతవరకు రాకుండా మేము కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఇవి నెరవేర్చాలనుకుంటాం. లేకపోతే ఒక దీని మీద ఒక పెద్ద ఎత్తున ఉద్యమం అనేటువంటిది జరుగుతుంది.
కృతజ్ఞతలు స్వామి. చాలా ఓపికగా మేము అడిగిన ప్రశ్నలన్నింటికి చాలా సవినయంగా, చాలా వివరంగా సమాధానం చెప్పారు. మీకు చాలా కృతజ్ఞతలు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.